హాయ్ అండి, అస్సలాము అలైకుం, నమస్కారం అండి అందరికైనా. అందరూ ఎలాగున్నారండి? బాగున్నారు కదా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుంటారని మనస్ఫూర్తి కోరుకుంటున్నానండి. ఇవాళ హార్వెస్ట్ వచ్చిందండి, మంచి హార్వెస్ట్. మంచి హార్వెస్ట్ అంటే ఎప్పుడు వచ్చేదే. కొంచెం బీరకాయలు, కొన్ని రెండు మూడు బరవటీలు, వంకాయలు ఎప్పుడు వచ్చినాయే. తర్వాత ములంకాయలు ఉన్నాయి, కొద్ది నిమ్మకాయలు ఉన్నాయి. అవన్నీ కోసి ఉండి ముచ్చట్లు ఇంతే మీతోటి ఏమన్నా మాట్లాడితేను. ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోదాం రండి. నేను ఏటేటి హార్వెస్ట్ చేస్తున్నానో మీకు చూపెడతాను. నేను మొక్కలకు కూడా ఏటేసానో మీ డౌట్ కూడా నేను క్లియర్ చేస్తానండి. ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోదాం. నాకు వీడియో తీసిన వాళ్ళు ఎవరు లేరండి, అందుకే నేను ఇలా తీస్తున్నాను. ఒకవేళ నా వీడియో కొంచెం కన్ఫ్యూజ్గా మీరు సారీ అండి, మీరు అర్థం చేసుకోండి. నేనే తీస్తున్నాను వీడియో. మా ఆయన గారు హార్వెస్ట్ చేస్తారు, నేను వీడియో తీస్తున్నానండి. ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోదాం రండి. ఇంకో ఇప్పుడు చూడండి, ఇంకో బీరకాయలు హార్వెస్ట్ చేసుకుందాం. ఇక్కడ ఒక బీరకాయ ఉందా, ఇదిగో ఇక్కడ ఒక బీరకాయ ఉంది చూడండి. ఇగో ఈ బీరకాయ కూడా తీసుకుందాం. ఇదిగో ఏది ఇందులో పడిచి ఇంకో మొత్తం ఈ చన్నీ కూడా తీసాను, ఇది కూడా తీసాను, ఇది ఒకటి, అగో అది కూడా తీసాను. ఇగో ఇది ఒకటి. కొంచెం పొడుగు కత్తిరించండి, మా పాజుదారి కట్ చేయొద్దు. ఇది ఒకటి, ఇంకో ఇది ఒకటి చూడండి, ఇటు వచ్చండి. అగో అదొకటి. బీరకాయలు మట్టుకి చాలా సూపర్గా వస్తున్నాయండి. ఇంకో ఇదొకటి. మొన్న ఈ మధ్యలో నేను వీడియో తీయకుండానే ఇద్దరు ముగ్గురికి ఇచ్చాను తీసి. ఇంకచ్చమని మీకు హార్వెస్ట్ ఏం బీరకాయలు చూపెడతాం, ఎక్కువ అయ్యే వస్తున్నాయి. మా జాగా చిన్నదే కదండి, పెద్దది కాదు కదా. ఇదిగో చూడండి ఎన్ని వచ్చాయో చూసారా. ఇంకో ఈ ఈ క్వశ్చన్ ఇది ఇంకో ఇది పాజు కట్ అయిపో. ఇంకో ఇక్కడ ఒకటి ఉందా, ముదిరిపోయింది అది. ఇంకో ఇది ఒకటి ఉంది ఇక్కడ.
ఇంకొకడ రెండు ఉన్నాయి. బరువుగా ఉంది చూడండి ఎన్ని వచ్చాయి బీరకాయలు. నేను రెండు కాయలు మూడు కాయలు అన్నాను కానీ ఎన్ని వచ్చాయి చూడండి. అయ్యో బీరకాయలు. ఇంకో ఇక్కడ ఒకటి ఉందా, ఇదిగో ఇది కూడా తీసుకుందాం. పాజు తేప చూడండి, కత్తిరి తేగలదు. ఇలాగో పైన ఒకటి ఉందా, ముదిరిపోయినట్టుంది ఇది. ఇదిగో అక్కడ చూడండి, అగో అక్కడ ఒకటి ఉందా,
తీసినా
తీసి ఇంకో అక్కడ ఒకటి ఉందా, అది కూడా తీసుకుందాం.
ఒకటి
కూర దోసపాజు
రోడ్డు మీద రాలిపోయింది ఒకటి, రోడ్డు మీద రాలిపోయింది.
అది అది ఇరిగిచ్చి అదే ఇది చూడండి, ఇగో కూర దోసపాజు ఒకటి.
ఇటు ఇటు ఇటు
ఇంకెక్కడే అవి వద్దు, ముదిరిపోయింది అది. ఇక్కడ చిన్న బొబ్బాసి పండు ఉందా, ఇదిగో చూడండి,
పంపేస్తాను నేను
ఇదిగో అంటుందా. ఇదిగో వంకాయలు హార్వెస్ట్ చేద్దాం. ఇదిగో చూడండి ఎన్ని వచ్చాయో. అలాగే మీకు ఇంకోటి చూపెడతాను చూడండి. ఈ ఈ బీరకాయ ఎప్పుడన్నా చూసారా మీరు? ఇదిగో చూడండి, ఇది మిరాకిల్ రిజల్ట్స్. చూసారా మీకు? ఇదిగో
అలా
ఇంతేసి బీరకాయలు మీరు ఎప్పుడన్నా చూసారో లేదో, నేనైతే ఎప్పుడు చూడలేదు. చూసారు కదా ఎంత పెద్దది ఉందో బీరకాయ. సూపర్ అంటే సూపర్ అండి. పెడతాను చూడండి ఎంత ఉందో.
మళ్ళీ అలా వదిలే
ఇదిగో చూసారా, ఇది కింద పడిపోద్దని నేను చెట్లో పెట్టానండి.
చూడు,
ఇదిగో చూసారా చిన్న పాజు. ఇదిగో నేను మళ్ళీ అలాగే పెట్టేస్తాను. ఇది విత్తనాలు వదిలేస్తాను. పొడుగు కాయ కదండి, కొంచెం గట్టిగా ఉంది, ఇది గట్టిగా ఉందా.
ఇది గుంజి కొడితే మనం
ఇదిగో పాజు ఇందులో ఉందండి. ఇదిగో పాజు నేను నేరడి మొక్క ఉంది ఇందులో, ఇందులో పెట్టాను. ఇదిగో ఇది మొదలు చూపెట్టి, ఇదిగో ఇది నేను ఎస్టీజీది కొట్టానండి. నాకు రిజల్ట్స్ ఎలాగ వచ్చింది.
ఇది కొట్టిస్తాను
ఎస్టీజీది కొడతా, కొట్టగానే బాగానే వచ్చింది రిజల్ట్స్. ఒకసారి కొట్టాను, మళ్ళీ ఎలా కొట్టాలో ఆ ఏ మోతాదులో వేయాలో అన్నీ మీకు నేను వేసి మీకు చూపెడతాను ఇప్పుడు.
ఇదివా
ఇక్కడ కొన్ని వంకాయలు ఉన్నాయి, వంకాయలు కూడా తీసేద్దాం. మీకు అన్నీ తీసి లాస్ట్ నుంచి చూపెడతానండి.
నేను కాయలు అలా
ఇది ఇక్కడ బీరకాయ ఉండిపోయింది, తీసేస్తాను. అది ఇక్కడ ఒక బీరకాయ ఉంది, ఇది కూడా తీసేద్దాం. భయం వస్తుంది.
ఎంతలో ఇద్దా నేను ఇస్తే
ఆపేస్తున్నా.
ఇగో వంకాయలు,
నిమ్మకాయలు కూడా
ఇగో పట్టుకోమ్మ. ఎలా
ఇది తీసానా? ఇది
అది వద్దు, ఇలాగా పైన దేనితో తీయండి.
నెమ్మదిగా.
అంటియా కర్రీనా కర్రీ చేస్తానండి. అయ్యో
అమ్మా.
ఇగో చూడండి ములంకాళ్ళ, ములంకాయలు చూసారా? అద్భుతం, చాలా సూపర్గా వచ్చాయండి. ఇప్పుడు జాంకాయలు తీద్దాం. ఇప్పుడు ఈ జాంకాయలు తీసేద్దామండి. కొమ్మ ఇరిసేస్తాను. ఇదిగో మాకు ఉడతమ్మ కరికేసింది, ఉడతమ్మ ఉడతమ్మ ఇదిగో ఉడతమ్మ తినేస్తుంది ఉడతమ్మ. ఇదిగో ఉడతమ్మ ఉడతమ్మ. అయ్యో ఇక్కడ ఒకటి ఉండిపోయిందే, ఇదిగో ఇంకొకటి ఉండిపోయింది.
ఇవన్నీ సూపరు సూపరు.
జాంకాయలు జాంకాయలే. ఇది నేతగా ఉందా, తర్వాత తీద్దాం. చూసారు కదండి హార్వెస్ట్. ఇంకో ఎన్ని బీరకాయలు వచ్చి చూడండి. బీరకాయలు, పప్పాయ, దోసకాయ, వంకాయలు. ఇగో జాంపళ్ళు చూడండి ఎన్ని వచ్చాయో జాంపళ్ళు. ఇగో జాంపళ్ళు నాలుగు జాంపళ్ళు వచ్చాయి. ఇగో ములక్కాయలు చూసారా ఎన్ని వచ్చాయో. ఇగో ఈ ములక్కాయలు వచ్చాయి. నాకైతే చాలా హ్యాపీగా. కారణం నేను ఎస్టేజ్లో జాయిన్ అన్నానండి. ఆ స్టోర్ నుంచి నేను తెచ్చుకున్నాను. ఇవి అవి లిక్విడ్ చేసి నేను మొక్కలకి అన్నిటికీ స్ప్రే చేసి నేను ఇంకా మొక్కలు మొదలు వేయలేదు. మొక్కలు మొదలు వేసినవి కూడా మళ్ళీ మీకు ఎలాగేయాలో చెప్తాను. ఒకసారి వేసాను, ముందు నుంచి వేసేలా అంతే ఇంకా బాగుండేమో, ఇంత వచ్చినామో. నేను అవి వేసిన తర్వాత నాకు మంచి రిజల్ట్స్ వచ్చింది. బోల్డ్ సార్లు నేను హార్వెస్ట్ చేశాను. ముందు పెద్ద వీడియోలో కూడా పెట్టానండి. ఇది ఈ ములంకాయలు ఇంతేసి రావడం ఇది రెండోసారి. చూసారా, నేను ఎస్టేజ్ అంటే ఎస్ట్ నుంచి చేసింది అనేసి నాకు కామెంట్ పెట్టారండి. ఎస్ట్ నుంచి కాదు, ఎస్టీజీది అండి. ఎస్టీజీది. నేను ఈ చెమ్మలంతా చూడండి, ఇలాగా నేను నేను ఇలా చెమ్మలు ఉంటుంది ఎస్టీజీది. అది కొట్టాను. అది కొట్టిన తర్వాత నాకు ఈ రిజల్ట్స్ వచ్చింది. ఇది మళ్ళీ ఎలాగ చేయాలో, నేను మొక్కలని స్ప్రే ఎలా చేయాలో, మొక్కలు మొదట ఎలా చేయాలో నేను మళ్ళీ మీకు వీడియో తీసి చూపెడతాను. ఈ వీడియో మటుకి మీకు నచ్చింది అనుకో ఎక్కువ లైక్ చేయండి, share చేయండి, subscribe చేయండి, పక్కన బెల్ ఐకాన్ నొక్కండి, MRS gardener సపోర్ట్ చేయండి. మీరు మర్చిపోకుండా మీ వీడియో నచ్చితే మీరు ఎలా కామెంట్ పెట్టండి. మీరు కామెంట్ పెడితేనే కదా నేను ఎలాగ హార్వెస్ట్ చేస్తున్నాను, ఏం చేస్తున్నానో నాకు తెలుస్తుంది. ప్లీజ్ అండి, అందరూ చూసి subscribe చేసుకొని బాగుంటే బాగుందా అని అట్టండి, బాగాలేకపోతే బాగాలేదు అట్టండి. లేదంటే మీకు ఏమైనా డౌట్ వస్తే నాకు కామెంట్ పెడితే మీకు రిప్లై ఇస్తాను. మళ్ళీ వీడియో కలుసుకుందాం. అంతవరకే బాయ్ అండి. ఆరోగ్యంగా ఉండండి, మీ ఫ్యామిలీకి మంచి ఆరోగ్యమైన ఫుడ్ పెట్టండి, న్యాచురల్గా తినండి. మళ్ళీ వీడియో కలుసుకుందాం. బాయ్ అండి.